హాయ్ అండి. పైన తమ్మునేల్ చూసారు కదా! ఇప్పుడు చాలా ఎక్కువ శాతం c section కన్నా, అదే నార్మల్ కన్నా c section చాలా ఎక్కువ అవుతుంది. అంటే ఒక 100%లో ఒక 90% ఎక్కడా కూడా మన దేశంలో c section అనేది జరుగుతుంది. సో నార్మల్ ఎందుకు అవ్వట్లేదు అని చాలామందికి డౌట్స్ వస్తున్నాయి. అయ్యో మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం కదా, ఎందుకు ఇలా అవ్వట్లేదు అని చాలామందికి డౌటు. సో మన ప్రపంచంలో అయితే ఎక్కువగా నార్మల్ కన్నా c section ఎక్కువగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మాకు ఆపరేషన్ చేసేయండి, నార్మల్ భయం, మేము డెలివరీ అవ్వలేము, చాలా కష్టం, అదే c section అయితే వెంటనే మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసి డెలివరీ చేసేస్తారు కదా, ఇంకా ఒక్కరోజు పెయిన్ ఉంటుంది తగ్గిపోతుంది అనే రకంగా భావిస్తున్నారు తప్ప నార్మల్ డెలివరీకి టిప్స్ ఎవరు కూడా పాటించట్లేదు. సో నార్మల్ డెలివరీ ఎందుకు అవ్వట్లేదంటే అస్సలు ఎవ్వరు కూడా వాటర్ తాగట్లేదు. వాటర్ తాగడం సంఖ్య అనేది చాలా తగ్గిపోతుంది. మెయిన్ నార్మల్ డెలివరీ అవ్వాలంటే గర్భం దాల్చిన నుంచి అట్లీస్ట్ రోజుకి ఒక 2 or 3 litres water అనేది తాగాలి. 4 లీటర్స్ తాగినా పర్లేదు రోజుకి. సో ఇలా ఎవరు తాగట్లేదు. పౌష్టికమైన ఆహారం కూడా ఎవ్వరు తినట్లేదు. ప్రోటీన్స్, విటమిన్స్ ఉండే ఆహారం కూడా ఎవరు తినట్లేదు. అలాగే ఎక్సర్సైజులు కూడా ఎవ్వరు చేయట్లేదండి. వీలైనంత వరకు ఎక్సర్సైజులు మినిమం 7th month, 6th month వచ్చిన తర్వాత ఎక్సర్సైజులు అనేవి చేయాలండి. చాలా రకాల ఇప్పుడు యోగాసనాలు అనేవి వచ్చాయి ప్రెగ్నెంట్ లేడీస్కి. సో అలా ఎవరు చేయడం లేదు. బెడ్ రెస్ట్ అని అదని ఇదని అలా ఉండిపోతున్నారు. సో అందుకే ఒక 90% మన ప్రపంచంలో c section అనేది జరుగుతుంది. సో ఏ రోజైతే మనం గర్భం దాల్చామో మినిమం ఒక 3 మంత్స్ 4 మంత్స్ వరకు వామిటింగ్స్, వికారంగా కళ్ళు తిరిగినట్లు, బీపీ నియంత్రణలో ఉండకపోవడం ఇవన్నీ కామను. కానీ మనం మాత్రం ఒక 5 మంత్స్ 6 మంత్స్ వచ్చిన తర్వాత ఇది అనేది పాటించాలండి. వాటర్ తాగడం, ఎక్సర్సైజ్ చేయడం, మంచి ఫుడ్ తీసుకోవడం. మెయిన్ ఏంటంటే ఈ వాటర్ తాగకపోవడం వల్ల ఉమ్మల నీరు అనేవి ఉండట్లేదు, ఉమ్ము నీరు. సో ఈ ఉమ్ము నీరు అనేవి లేకపోవడం వల్ల అయ్యో ఉమ్ము నీరు లేదండి, బేబీ జారదు కిందకి, డ్రై అయిపోద్ది, ఆపరేషన్ చేయకపోతే ఇమీడియట్లీగా ఆపరేషన్ చేయాలి, లేదంటే బిడ్డకి తల్లికి ప్రమాదం అని చెప్పేస్తున్నారు. సో ఎక్కువ శాతం ఇలా అయితే జరుగుతుందండి. అందుకే ఎవరు కూడా మినిమం 5 మంత్స్ 6 మంత్స్ తర్వాత ఎక్కువగా అంటే మీ పని మీరు చేసుకోవాలి. ఎక్కువ శాతం మీ పని మీరు చేసుకొని ఎక్కువగా ఏంటంటే అంటే మీ పని మీరు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా మీ వల్ల అవ్వదు అనుకుంటే ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా చెప్పాలి కానండి. లేదంటే లేదు ఊరికే మేము మంచం మీద ఉండి అన్నీ చేసుకుంటామంటే కన్ఫామ్గా c section జరుగుతుంది. ఎందుకు నార్మల్ అవుతుంది? నార్మల్కి ఏంటంటే మీ పని మీరు చేసుకోగా అన్నీ బాగా ఉండగా అప్పుడు నార్మల్ అవుతారు. మెయిన్ ఏంటంటే ఉమ్ము నీరు ఎక్కువగా ఉండాలి. ఉమ్ము నీరు ఎక్కువగా కనుకుంటే 90% నార్మల్ డెలివరీ అవ్వచ్చండి.
సో ఇది అనేది ఎవరు పాటించట్లేదు. మెయిన్ ఏంటంటే గర్భం దాల్చిన నుంచి వాటర్ అనేది ఎక్కువ తాగాలండి. 1 to 5 litres pregnancy వచ్చినప్పటి నుంచి ప్రెగ్నెన్సీ జర్నీలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇదే వాటర్ అనేది కంటిన్యూ కనుక చేస్తే, అన్నీ పర్ఫెక్ట్గా కనుక ఉంటే నార్మల్ డెలివరీ పక్కా అవుతారండి. ఇలా అయితే ఎవ్వరు పాటించట్లేదు. అయ్యో c section అయిపోయింది, 7 లేయర్స్ కట్ చేస్తారు, మాకు నడుము నొప్పి వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, అయ్యయ్యో అని తర్వాత బాధపడతారు అయిపోయిన తర్వాత. ఒకవేళ బ్యాక్ పెయిన్ కనుక వస్తుందంటే అది ఏమైనా చిన్న ఇంజెక్షన్ అండి, చాలా పెద్దది, చూసారు కదా. సో ఇలా అయితే చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.